క్లౌడ్ ఉంటుంది సార్, క్లౌడ్ స్టోరేజ్ ఉంటుంది సార్.
అవును, మన ఫోన్లో కూడా స్టోర్ అవుతూ ఉంటుంది.
మా ఫోన్లో సేవ్ అయిపోతుంది. సేవ్ అయిపోతుంది. స్టోర్ అవుతే మన ఫోన్లో చూసుకోవచ్చు.
కట్ చేసి ఉంచు. కట్ చేసి ఉంచండి ఒకసారి కొద్దిగా.
రైతు సోదరులందరికీ కూడా ఈ యొక్క ప్రాథమిక సహకార సంఘాల ద్వారాగా తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వాలని చెప్పిన ఆలోచనతోటి ఈ సంఘాలను పూర్వం నిర్మాణం చేయడం జరిగింది. దీని మూలంగా నేషనల్ బ్యాంకు కానీ ఇతర బ్యాంకులకు కానీ వెళ్ళి రోజుల తరబడి రైతులు లోన్లు తీసుకోవాలన్నా, ఏదన్నా గోల్డ్ లోన్స్ కానీ, వ్యవసాయ భూముల మీద కానీ, పంట రుణాలు కానీ తీసుకోవాలంటే నెలల తరబడి ఇబ్బంది పడుతున్నారని చెప్పిన ఆలోచనతోటి ముఖ్యంగా రైతులందరూ కూడా టైం కలిసి రావాలి, ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పని తక్కువ వడ్డీకి ప్రాథమిక సహకార సంఘాలు ఏర్పాటు చేసి వ్యవసాయం మీద కానీ, తర్వాత ఎరువుల మీద కానీ, పంటల మీద కానీ, తర్వాత డిపాజిట్స్ కూడా ఇతర బ్యాంకుల కంటే కూడా ఎక్కువ డిపాజిట్స్ వడ్డీ రేట్లు కూడా ఇచ్చి ఇక ప్రాథమిక సంఘాలని గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఆంధ్రప్రదేశ్లో నిర్మాణం చేసి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కొత్తగా డీసీసీబీ చైర్మన్ గారు, ఆప్కో చైర్మన్ గారిని మన జిల్లాకు సంబంధించినటువంటి గన్నా ఆంజనేయులు గారిని దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. నిర్మాణం అయిన వెంటనే దీని దీన్ని నాబార్డు నుంచి కూడా వీటికి సొసైటీలతో పాటు లాకర్స్ కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ రోజుని మన ఇంటిలో ఉన్నటువంటి వస్తువులు జాగ్రత్త పెట్టుకోవడానికి, బంగారం కానీ, ఎండి కానీ, లేదా డాక్యుమెంట్స్ కానీ ఏదన్నా జాగ్రత్త పెట్టుకోవడానికి ఇతర ప్రాంతాలకు ఎక్కడికి వెళ్ళినప్పుడు దొంగలు పడే అవకాశం ఉంటుంది కాబట్టి బ్యాంకులు అయితే భద్రంగా ఉంటుంది కాబట్టి తక్కువ రేటుకి ఇవాళ బయట వాణిజ్య బ్యాంకులతో కానీ ఇతర బ్యాంకులతో పోల్చుకుంటే కనుక సహకార సంఘాల్లో చాలా తక్కువ వడ్డీకి ఏ విధంగా అయితే రుణాలు ఇస్తా ఉన్నారో అదేవిధంగా లాకర్స్ కూడా చాలా తక్కువ రేటుకి వాళ్ళు సంవత్సరం పొడుగు ఇచ్చేటువంటి ఇతర బ్యాంకులతో పోల్చుకుంటే తక్కువగా ఇచ్చి రైతులందరినీ కూడా, మహిళలందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి చేశారు. దాన్ని నూతనంగా ఇవాళ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఒక లాకర్స్ కూడా ప్రతి సొసైటీకి ఇచ్చారు. అదేవిధంగా మన రమా సొసైటీ, బిఎస్సి సొసైటీ కొవ్వూరు వారు కూడా అట్లా ఇచ్చిన దాన్ని ఈ రోజున ప్రారంభించుకోవడం శుభపరిణామం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మన పట్టణంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ, మహిళలందరూ కూడా ఉపయోగించుకొని మీ యొక్క వస్తువుల భద్రత కోసం దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.